నమస్తే అన్న. ఇప్పుడు చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు, కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు గొప్ప శుభవార్త చెప్పింది. అంటే విద్యుత్ ఛార్జీలు పెంచకుండా తగ్గిస్తామని చెప్పారు. అలా అదేవిధంగా తగ్గించారు కూడా. సో దాని మీద మీ స్పందన ఏంటంటారు?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై విద్యుత్ భారం పడకుండా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తగు చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోయినా ఒకవైపు సూపర్ సిక్స్ హామీ హామీల పథకాలను అమలు చేస్తూ మరోవైపు ఇవ్వని హామీలను కూడా అమలు చేస్తున్నారు. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ప్రముఖంగా విద్యుత్ వ్యవస్థ. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకార మహోత్సవ రోజునే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తానని ప్రగల ప్రగల్భాలు పలికి ఈరోజు ప్రగల్భాలు పలికి జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల అరాచక పరిపాలనలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు ముప్పై రెండు వేల కోట్ల భారాన్ని ప్రజలపై మోపి సామాన్య ప్రజల నడ్డి విరిచారు. మరి ఏదైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచనని హామీ ఇచ్చిన విధంగా ఈరోజు ట్రూ అప్ ఛార్జీలను పూర్తిగా ప్రభుత్వమే కూటమి ప్రభుత్వమే భరిస్తుంది. మరి గత ప్రభుత్వంలో విద్యుత్ కోతలతో ప్రజలను అనేక ఇబ్బందులు పెట్టి పరిశ్రమలను వేరే రాష్ట్రాలకు వెళ్ళే విధంగా చేసింది. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కృషితో గత ప్రభుత్వం ఐదు రూపాయల పంతొమ్మిది పైసలకే విద్యుత్ను కొనుగోలు చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే నాలుగు రూపాయల డెబ్బై పైసలకే నాణ్యమైన విద్యుత్ను కొనుగోలు చేస్తుంది. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆక్వా రైతుల దగ్గర యూనిట్కి మూడు రూపాయల యాభై పైసలు వసూలు చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఒక రూపాయి యాభై పైసలను తగ్గించి కీలక నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ట్రూ డౌన్ అమలు ద్వారా ఈరోజు యూనిట్కి పదమూడు పైసలను తగ్గించడం జరిగింది. మరి అలాగే ఈరోజు సోలార్ పవన్ విద్యుత్ ఏర్పాటుకి ఎంతో కృషి చేస్తున్నారు. ఈరోజు ఎస్సీ ఎస్టీలకు సోలార్ ఉచిత సోలార్ రూఫ్ టాప్లను, మరి అలాగే బీసీ వర్గాలకు చెందిన వారికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ కాకుండా మన కూటమి ప్రభుత్వం ఇరవై వేల అధిక సబ్సిడీతో వాళ్ళకి ఈ రూఫ్ టాప్లని సోలార్ని పెట్టుకోవడానికి అవకాశం ఇస్తుంది.
అన్న, ఇప్పుడు చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విద్యుత్ విషయంలో ప్రజలు అనేక ఇబ్బంది పడ్డారు. సరే, నాణ్యమైన నాణ్యమైన విద్యుత్ లేకుండా లేకపోవడం, లేదంటే విద్యుత్ రేట్లు పెరగడం, విద్యుత్ కోతలు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన నూతన విధానాలతో తీసుకొచ్చి సోలార్ కానివ్వండి, అదే విండ్ మిల్ ద్వారా, గ్రీన్ ఫీల్డ్ ద్వారా ఇలా రకరకాల పేరు చెప్పి ఏ విధంగా అయితే రాష్ట్రానికి ఉపయోగపడతారో, ఏ విధంగా రాష్ట్రానికి అప్పులు తగ్గిస్తారో ఆలోచించి చేస్తున్న బాబు గారు, ఆయనకి ఉన్న వ్యత్యాసం ఏంటంటారు?
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ సంస్కరణలు చేయకుండా అధోగతి పాలు చేశారు ఈ రాష్ట్రాన్ని. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో నూతన సంస్కరణలు తీసుకొచ్చి విద్యుత్ వ్యవస్థలో హైడ్రోజన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ, మరి పవన విద్యుత్, సోలార్ విద్యుత్తును డెవలప్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఒక విజన్ ఉన్న నాయకుడికి ఒక ప్రిజనరీ నాయకుడికి తేడాని ఈ గత పద్దెనిమిది నెలల్లోనే ప్రజలు తెలుసుకున్నారు.
అదేవిధంగా చూసుకుంటే కనుక సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలు హామీలే కాకుండా చెప్పలేని హామీలు కూడా బాబు గారు నెరవేరుస్తూ ఉన్నారు కదా. సో ఇంకా రాష్ట్రానికి ఉపయోగపడే ఏ ఏం కార్యక్రమాలు చేయబోతున్నారు అనుకుంటారు?
ఇప్పుడు సూపర్ సిక్స్లో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ రోజు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు తల్లికి వందనం. తల్లికి వందనం ద్వారా సుమారు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి ఈరోజు రెండు వేల ఏడు వందల తొంభై నాలుగు కోట్లని జమ చేయడం, వాళ్ళ తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ భారతి గారు ఇద్దరు ప్రజలను మభ్యపెట్టి ఇంటింటికి వెళ్ళి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పి ప్రజల్ని మోసం చేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే తల్లికి వందనం పేరుతో ఒక కుటుంబంలో ఆరుగురు పిల్లలున్నా, ఐదుగురు పిల్లలున్నా, ఇద్దరు పిల్లలున్నా ప్రతి ఒక్కరికి తల్లికి వందనం వారి తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మరి అలాగే దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇస్తానని హామీ ఇచ్చి ఈరోజు కేవలం పద్దెనిమిది నెలల్లోనే సుమారు రెండు కోట్ల మందికి ఈ దీపం పథకం ద్వారా వారి ఖాతాల్లో డబ్బును జమ చేయడం జరిగింది. మరి అలాగే ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఎంతోమంది మహిళలకి ఉపయోగకరమైంది. గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్న క్యాంటీన్లను నిలిపివేసి పేదవాడి నోటి దగ్గర కూడును కూడా లాక్కున్నారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే మళ్ళీ అన్న క్యాంటీన్లని ఏర్పరిచి నామమాత్రపు ధరకే సుమారుగా నాలుగు కోట్ల మందికి భోజనం సమకూర్చింది. మరి అలాగే ఈరోజు రైతుల సంక్షేమం కోసం సుమారుగా నలభై ఆరు లక్షల మందికి రైతులకి రెండు వేల మూడు వందల పదహారు కోట్లు వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మరి అలాగే గత ప్రభుత్వం మత్స్యకారులను కూడా చాలా మోసం చేసింది. గత ప్రభుత్వంలో మత్స్యకారులకి పదివేలు ఇస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం సుమారుగా లక్షా పాతి వేల మందికి ఇరవై వేలు చొప్పున రెండు వందల యాభై కోట్ల రూపాయలను జమ చేసింది.
అని ఇప్పుడు చూసుకుంటే కనుక యువ నాయకుడైన లోకేష్ గారు గతంలో చూసుకుంటే చాలా ఆయన్ని ఇన్సల్ట్ చేసిన పరిస్థితి, ఇప్పుడు వాళ్ళకే బాణమై ఎదురు తిరుగుతున్న పరిస్థితి. సో లోకేష్ గారి పరిపాలన ఎలా ఉందంటారు? ఆయన విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నారు, విద్యార్థులకు అనేక రకాలైన ఉద్యోగ కల్పనలు చేస్తూ ఉన్నారు, ఆ నియోజకవర్గాన్ని కూడా చాలా చాలా డెవలప్ చేసుకొస్తున్నారు. ఆయన మంత్రిగా, ఆయన నాయకుడిగా ఆయన పనితీరు ఎలా ఉందంటారు?
ఈరోజు నారా లోకేష్ గారిని ప్రపంచ స్థాయిలో అందరూ హర్షి హర్షిస్తున్నారు. ఎందుకంటే ఒక ఒక పక్క రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడుతూ, మరోవైపు విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి పిల్లలకి మధ్యాహ్న భోజన పథకం, ఆ తర్వాత వాళ్ళకి బట్టలు, బ్యాగులు, ప్రతిదీ నాణ్యమైన వస్తువులు ఇవ్వడం, అలాగే స్కూళ్ళని డెవలప్ చేస్తున్నారు. నేటి బాలలే రేపటి పౌరులు అని తాను నమ్మిన సిద్ధాంతం కోసం అహర్నిశలు కష్టపడుతున్న నారా లోకేష్ గారికి విద్యార్థిని విద్యార్థులు ఎంతో రుణపడి ఉంటారని కోరుకుంటున్నా, ఎంతో రుణపడి ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామికవేత్తలందరూ విశాఖ వైపు తొంగి చూస్తున్నారు. ఎందుకంటే నారా లోకేష్ గారి కృషితో ఈరోజు విశాఖలో గూగుల్ డేటా సెంటర్, టీసీఎస్ మరి కాగ్నిజెంట్ వంటి ప్రముఖ IT కంపెనీలు తీసుకురావడం వల్ల ఎంతోమంది యువతకి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. మరి అలాగే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొన్న మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మంది ఉద్యోగాలు టీచర్లకు ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఆరు వేల మందికి కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇవ్వడం, వారికి నాలుగు వేల ఐదు వందలు ఉన్న స్టైఫండ్ని పన్నెండు వేల ఐదు వందలకు పెంచిన చరిత్ర ఒక కూటమి ప్రభుత్వానికి చెందుతుంది.